Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు అనేది నేను వట్టి సేమియా ప్రిపేర్ చేస్తానండి. నా స్టైల్లో నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో వట్టి సేమియా అనేది చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా మన వీడియోను మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది కంపల్సరిగా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నేను ఎక్కువ వీడియోస్ చేయడానికి నాకు అనేది ఇంట్రెస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. నేను ఈ ఒట్టి సేమియా ప్రిపేర్ చేయడానికి ఈ గ్లాస్తో రెండు గ్లాసుల సేమియాను తీసుకున్నానండి. ఫస్ట్ మనము ఒట్టి సేమియా అనేది ప్రిపేర్ చేయడానికి ఈ విధంగా ఒక బౌల్లో వాటర్ తీసుకోవాలండి. ఈ వాటర్ అనేది బాగా కాగిన తర్వాత మనం దానిలోనికి ఈ సేమియాను అనేది యాడ్ చేసేసేయాలండి. సేమియా అనేది బాగా మెత్తగా ఒక రకంగా ఇట్లా తుంచు పట్టుకుంటే మధ్యలో తునిగిపోయే విధంగా ఉడికిన తర్వాత మనం దీనిని వడపోయాలండి. తర్వాత నేను ప్రాసెస్ చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ వాటర్ అనేది బాగా కాగిపోవాలండి. కాగిన తర్వాత మనము దీనిలోనికి ఈ సేమియా అనేది యాడ్ చేసేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకు నేను కొబ్బరి ఒకటే తీసుకుంటున్నాను. మా ఇంట్లో ద్రాక్ష, గోడంబి ఇప్పుడు అవైలబుల్లో లేవు కాబట్టి నేను ఈ కొబ్బరిని మాత్రమే తీసుకుంటున్నాను. అలాగే దీనిలోనికి కావాల్సినది చక్కెర కావాలండి. చక్కెర అనేది నేను రెండు గ్లాసుల సేమియాకి ఒకటిన్నర గ్లాస్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే ఎక్కువ తీపి కావాలనుకునే వాళ్ళు ఒకటిన్నర గ్లాస్ తీసుకుంటారు. నేనైతే కనుక రెండు గ్లాసులకి రెండు గ్లాసుల సేమియాకి ఒక గ్లాసు చక్కెరను మాత్రమే తీసుకుంటున్నాను. ఎందుకంటే మేము చక్కెర అనేది తక్కువగా తింటాము కాబట్టి నేనైతే ఒక గ్లాసు చక్కెరను మాత్రమే యూజ్ చేస్తున్నానండి. నెక్స్ట్ దీనిలోనికి కావాల్సినవి యాలకులండి. ఒక రెండు మూడు యాలకులు కూడా తీసుకుంటాను. దాన్ని మనము మెత్తగా ఒలుచుకొని మెత్తగా చేసుకోవాలండి.
मोटे मोटे हाता छोटी ताकत ও
ఇదండి మూడు యాలకులు తీసుకుంటున్నాను. నేనైతే ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని మాత్రమే తీసుకొని చేస్తానండి. నాకు ఇది కావాలి అది కావాలని ఏమి అవసరం లేదండి. యాలకులను ఒలుచుకోవాలి. ఈ విధంగా నేను యాలకులను మెత్తగా పొడి చేసి పెట్టుకున్నానండి, మూడు యాలకులను. నెక్స్ట్ అనేది ఇక్కడ వాటర్ అనేది బాగా బాయిల్ అవుతుంది చూడండి. ఈ టైంలో మనము ఈ సేమియాను యాడ్ చేసేసేయాలి. యాడ్ చేసి మనము కలియబెట్టాలండి. అతుక్కుంటుంది కాబట్టి కలియబెట్టాలి.
ఈ సేమియా అనేది బాగా ఉడికేంత వరకు, కొద్దిగా ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలి. నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి వంకాయ కర్రీ అనేది ప్రిపేర్ చేశానండి. వంకాయ కర్రీ, నెక్స్ట్ రైస్ని ప్రిపేర్ చేశాను. అలాగే చపాతి పిండి కూడా కలిపి పెట్టేశాను. నైట్ అనేది చపాతి చేసుకుంటామండి, కొద్దిగా రైస్ కూడా ఉంటుంది. మేమైతే ఎప్పుడు నైట్ టైమ్స్ చపాతీనే తీసుకుంటానండి. నేనైతే ఎక్కువగా తీసుకుంటాను. మా పిల్లలకు మటుకు రైస్ కావాలంటారు కాబట్టి నేను రైస్ అనేది ప్రిపేర్ చేస్తానండి మధ్యాహ్నమే. ఇక నైట్ ఏం చేయనండి, అంతేనండి. ఇంకా ఏమ ఇంకా ఏమి చాలా రోజులు అయిందండి నేను వీడియో అనేది తీసి, ఎందుకంటే నాకు కొద్దిగా వర్క్ ఉండడం వల్ల నేనేమి వీడియో అనేది తీయలేకపోయాను. నెక్స్ట్ అనేది ఇంకా కొన్ని సామాన్లు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సామాన్లు మొత్తం కడిగేసేయాలి. ఇప్పుడు ఈ కొన్ని సామాన్లు కడిగేసేయాలి. ఈరోజు అయితే నాకు మార్నింగ్ మొత్తము బట్టలన్నీ ర్యాక్స్లో సర్దుకోవడానికే సరిపోయిందండి. కొత్త ఇల్లు కదండి, ర్యాక్స్లో బట్టలు సర్దుకోవడానికి కొద్దిగా టైం అనేది పడుతుంది. అలాగే బీరువాలలో కూడా బట్టలు సర్దుకున్నానండి. అందుకే నేను లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోయానండి. ఈ రోజు నుంచి లాంగ్ వీడియోస్ కూడా తీయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమిటంటే ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ ఒట్టి సేమియా అనేది చాలా టేస్టీగా ఉంటుందని ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉడకాలండి, కొద్దిగా ఉడకాలి. ఇంకా అంత గట్టిగా ఉన్నప్పుడు మాత్రం ఉంచొద్దండి, కొద్దిగా ఉడికేంత వరకు ఉంచుకోవాలి. మళ్ళీ అంత పొడి పొడిగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా ఉన్నప్పుడు వంచేసుకుందాము. ఇప్పుడు మనం దేనిలో ఉంచాలో ఏమో అర్థం కావడం లేదు. నేనైతే దీంట్లో ఉంచేస్తున్నానండి. ఇట్లా బొక్కల గిన్నె ఉంటుంది కదండి, వడపోసే గిన్నె, ఆ గిన్నెలకి వంచేసేయండి మీరు.
ఈ వాటర్ అనేది పడేసేయాలండి మనం. ఈ వాటర్ అనేది పడేసి వస్తానండి నేను. నెక్స్ట్ అనేది ఫ్రిడ్జ్లో అనేది నేను నెయ్యి పెట్టానండి. నెయ్యి తీసుకొని వస్తాను. నేను తీసుకొని దానిలోనికి నెయ్యిని అనేది యాడ్ చేస్తున్నానండి. కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనెను కూడా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత మనం కొబ్బరిని అనేది వేయించుకోవాలండి. ఇది యాలక పొడిని కూడా దీంట్లోనే వేసుకోవాలి. కొబ్బరిను బాగా వేయించుకోవాలండి. కొబ్బరి అనేది బాగా వేగిన తర్వాత మనం దీంట్లోనికి సేమియా అనేది యాడ్ చేసేసేయాలి. ఫస్ట్ ఇది తిప్పేస్తున్నామండి. ఇప్పుడు మొత్తము తీసేసుకుందాము, దీంట్లో ఉండేది మొత్తము. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం దీనిలోనికి చక్కెరను యాడ్ చేసేసేయాలండి. చక్కెర అనేది బాగా మిక్స్ చేసుకోవాలండి. లేకపోతే ఒక చోట అనేది చక్కెర ఉంటుంది, ఇంకొక చోట అనేది చక్కెర అనేది ఉండదండి. కంపల్సరిగా మీరు బాగా సేమియాలకి కలిసేంత వరకు చక్కెరను బాగా మిక్స్ చేసుకోవాలండి.
కరెక్ట్ కొలత ఏమంటే రెండు గ్లాసుల సేమియాకి ఒకటిన్నర నుంచి రెండు గ్లాసుల చక్కెర వరకు తీసుకోవచ్చండి. మీరు ఎక్కువగా చక్కెరను తింటామంటే మీరు ఎక్కువ ఒకటిన్నర నుంచి రెండు వరకు తీసుకోవచ్చండి. నేనైతే ఒక గ్లాస్ మాత్రమే తీసుకున్నాను అండి. మేము తక్కువగా తింటాము కాబట్టి ఒక గ్లాస్ తీసుకున్నాము. కరెక్ట్ మెజర్మెంట్ రెండు గ్లాసుల సేమియాకి ఒకటిన్నర గ్లాస్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఓకేనండి. ఇప్పుడు చూడండి, ఈ చక్కెర మొత్తం బాగా కరిగేంత వరకు మనం అలాగే స్టవ్ మీద ఉంచేసుకోవాలండి. ఈ విధంగా మనం బాగా కలియబెట్టాలండి, చక్కెర మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. కొద్దిగా చల్లారిన తర్వాతనే మనము ఓపెన్ చేయాలండి. చల్లారక ముందే మటుకు మనం ఓపెన్ చేయకూడదండి. చక్కెర అనేది కరిగిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ అనేది బంద్ చేసేసేయాలండి. బంద్ చేసేసి టెన్ మినిట్స్ తర్వాత చూద్దామండి. ఓకేనండి, టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి బాగా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా వచ్చింది. దీనినే ఒట్టి సేమియా అని అంటారండి. ఎవరైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మామూలుగా పాలు వేసి చేసుకుంటారు కదండి చాలామంది, అలా కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి మీరు అనేది ట్రై చేసి చూడండి, చాలా బాగా ఉంటుందండి. నేనైతే ఇంట్లో ద్రాక్ష గోడంబి లేకపోవడం వల్ల నేను వేయలేదండి. మీరైతే అవన్నీ కూడా వేసి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఇంకా చాలా బాగా ఉంటుందండి. ఈరోజు అయితే నేను సేమియా మా పిల్లల కోసమే ప్రిపేర్ చేశానండి. మా పాప అయితే నిన్ననే అడిగిందండి చేయమని, అందుకే నేను ఈరోజు అనేది ప్రిపేర్ చేశానండి. మా పాప చూడండి, కైసా హై మా super హే.
Super super duper
చూడండి మా మా పిల్లలు ఏం చెప్తున్నారు, చాలా బాగుందని చెప్తున్నారు.
super.
ఓకేనండి, డైలీ ఒకే విధంగా కాకుండా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉంటుందండి. మీకైతే నా వీడియో కన్నా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, నా ఛానల్కు కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఓకేనండి, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కంపల్సరిగా ఒక లైక్ అనేది ఇవ్వండి friends. Okay, bye bye, see you.